సరే అడగలేదు ఇంకెప్పుడు పిల్లల కోసం అది ఎప్పుడు అడిగింది అంటే మేడం ఇప్పుడు ఫిబ్రవరిలో ఈడ నేను కొట్టి మా ఇంటికి వెళ్ళి మాట్లాడి వాళ్ళ ఇంటికి పంపించేసిన పంపించేసినాక ఆ రోజు కూడా ఏమైందంటే వాళ్ళ అన్నయ్య మాట్లాడి ఒక ఫోర్ ఫైవ్ డేస్ వన్ వీక్ టైమే నాకు ఇట్లా పిల్లకి చెవిపోయింది కదా చూపించి పంపిస్తా అంటే ఓకే అనుకున్నాం పంపించినాక ఒక మార్చి ఫస్ట్కో సెకండ్కో వాళ్ళ ఇంటికి పోయినాం చెవి దగ్గరికి వాళ్ళక్క దగ్గర ఉంటుంది ఆడికి పోతే ఏమైంది ఆ రోజు ఇంకా మా ఒక మా బా వాళ్ళను మా మమ్మీ నేను మా అన్నయ్య అందరం కలిసి ఒక నైన్ మెంబర్స్ వరకు వెళ్ళినాం మేము జస్ట్ మాట్లాడి ఇప్పుడు ఇట్లా చేసింది కదా మళ్ళీ చేయకుండా ఒకసారి మేము ముందు చెప్పి తీసుకెళ్ళాలని మాట్లాడడానికి పోతే ఆడ మొత్తం సీన్ రివర్స్ మిమ్మల్ని కొట్టారా ఆల్రెడీ కొట్టిరు నా షర్ట్ చింపేసింది కలర్ పట్టుకొని ఫస్ట్ మంచిగానే అడిగినాం ఏంది రా వస్తావా రావని మా బావాళ్ళు అడిగారు లేదన్నా ఆయన ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నా అంటే నువ్వు చేసిన దానికి ఎదరో వాడిసిన అంటే నేను చేసినా నేను చేసినట్టు ప్రూఫ్ ఉందని ఇట్లా రివర్స్ మా ఇంట్లోనేమో తప్పు చేసినా మా పేరెంట్స్ ముందలు ఒప్పుకుంది ఒప్పుకొని ఆడిపోయినాక ప్లేట్ తిప్పేసింది సరే అమ్మాయి తప్పు చేశారు అన్నాక మళ్ళీ మీరు అమ్మాయిని తెచ్చుకుందాం అని ఎందుకు అనుకున్నారు పిల్లలు మేడం ఎందుకంటే ఇప్పుడు అంటే మీ ఆవిడ తప్పు చేసిన పర్ల పిల్లల కోసం సర్దుకునే ఇప్పుడు ఉంది చాలా మంది ఇప్పుడు ఇలాంటి బయట చూసినా కాబట్టి మా మమ్మీ కూడా అన్నది ప్రపంచంలో తప్పు చేయని వారు ఎవరు ఉండరు జస్ట్ ఏంటంటే ఇప్పుడు మీకు పిల్లలు లేకపోతే నేను నేను అనకపోయేది ఇప్పుడు ఏదో మీ ఇద్దరు హ్యాపీనెస్ కోసం మీరు సపరేట్ అయ్యి నువ్వు బాగుంటే ఆమె బాగుంటుంది ఇద్దరు పిల్లలు వాళ్ళు ఆమె అయిపోతుంది అంటే నేను అంత సర్దుకుపోయి మంచి స్థానం అంటే కనిపెట్టడం ఎందుకు ఎదురు మెసేజ్ లు పెట్టడం ఎందుకు మేడం లేదు ఎందుకు ఇప్పుడు కనిపెట్టకపోతే అది ఇంకా కంటిన్యూ అయ్యేది మేడం అంటారా ఇప్పుడు అయితే టచ్ లో అయితే లేదు హండ్రెడ్ పర్సెంట్ లేరు మీరు నమ్ముతున్నారు నేను నమ్ముతున్నా కాకపోతే మళ్ళీ మీ లైఫ్ వచ్చిన మీరు యాక్సెప్ట్ నేను యాక్సెప్ట్ చేయడానికే ఉన్నా అట్లా అని చెప్పేసి ఇప్పుడు ఆమె రావట్లేదు నేను ఇట్లా సింగిల్ ఇంకా ఎన్ని రోజులు ఉంటావు కానీ పిల్లలు లేకుండా మిస్సెస్ లేకుండా అని చెప్పేసి నేను ఇంటిని చెప్పండని జాబ్ చేసుకుంటున్నా చాలా ప్రాబ్లం అవుతుంది ఆ రోజు పోయినప్పుడు మాటలో మేము మాట్లాడడానికి పోయినా నువ్వే ఇప్పుడు మేము ఆవిడ లేకుండా ఉండలేకపోతున్నావు నేను రమ్మని చెప్తున్నా మేడం నేను విడిపోవాలి విడిపోవాలనుకుంటే నేను కోర్టు నోటీలు అవన్నీ పెట్టేది నేనేందంటే సరే పోయి నువ్వు అయిపోయింది పోయి కూడా ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది ఇంకెన్ని రోజులు ఉండవు మరి అని చెప్పేసి తను అడిగిన టైం కూడా ఇచ్చినాం మేము అదే పిఎస్ లో సరే వచ్చిన తర్వాత అమ్మాయి మళ్ళీ అతనితో ఫోన్ మాట్లాడినా మీకు ఓకేనా అట్లా చేయని చెప్పేసింది ఆమె కూడా నమ్ముతున్నావు నువ్వు ఓకే నీకు మళ్ళీ డౌట్ ఉంటుంది కదా ఆవిడ ఫోన్ మళ్ళీ తన్ని తరిమేస్తావా అట్లా చేస్తే దానికైతే రియాక్షన్ ఉంటుంది కదా చేయకుండా ఉంటే పర్లేదు అది అక్కడ చేయడానికి రెడీ అయింది కాబట్టి నీ దగ్గరికి రావట్లే ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు అట్లా రావట్లేదు అన్నప్పుడు మరి ఇప్పుడు నా సరే ఓకే రావట్లేదు అని అనుకుంటుంది మరి ఇప్పుడు నా పర్సన్ నా పిల్లల పర్సన్ పిల్లల్ని ఆవిడ చూసుకుంటుంది నీ మీద ఏ కేసులు వేయలే కేసులు అయితే పెట్టింది కొట్టినామని కంప్లైంట్ పెట్టి ఆ రోజు ఏంటంటే మేము తీసుకురావడం పెట్టింది దేని పరంగా పెట్టింది అంటే ఆ రోజు మేము మాట్లాడి మాట్లాడు పోతే ఇట్లా మాట మాట పెరిగి గొడవలు అయి నేను కొంచెం గలీజ్గా తిట్టేసరికి చేసిన విషయాన్ని తిట్టేసరికి ఆమె నా ఎన్నికలు వచ్చి నన్ను కొట్టి నా చెట్టు చంపేసి కాలర్ చింపేసింది వాళ్ళందరూ చూసారు అట్లా నా పది మంది నువ్వు మొగడమే చేస్తావు నేను తని నా అమ్మాయిని సో దానివల్ల ఇట్లా నన్ను వచ్చి కొట్టినని కేసు పెట్టింది నేను కూడా ఎస్ఐకి చెప్పేసాను అవును సార్ ఫస్ట్ తను కొట్టింది అక్కడ అందరూ చూసిరు మీరు ఎంక్వైరీ కూడా చేసుకోండి సో ఇద్దరం కొట్టుకున్నాం ఆమె కొట్టుకుని నేను కొట్టుకుంటున్నాను అంతకు మంచి ఇంకా ఏం కాలేదు ఇద్దరు కొట్టుకుని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఆమె కంప్లైంట్ రేజ్ అయింది పిలిచిర్రు నేను వెళ్ళిన వెళ్ళి మాట్లాడినా వాళ్ళు అది క్లియర్ చేసేసారు ఆడికి ఇంత అనుమానం ఉంది ఇంత ఎవిడెన్స్ ఉంది నెక్స్ట్ ఇంత కొట్టుకున్నారు అయినా అమ్మాయి వస్తుంది అని ఎలా అనుకుంటున్నారు మీరు మేడం వస్తుంది అంటే వస్తా అన్నది కాకపోతే ఏమైందంటే ఆ ఇష్యూ అయినాక ఎస్ఐ సార్ ఏమన్నారు ఒక వన్ మంత్ అయితే ఇక్కడ ఉండని వన్ టూ మంత్స్ ఉండని అంటే నేను కూడా డిస్టర్బ్ చేయలేదు సరే అయింది అయిపోయింది కదా కొంచెం రిలాక్స్ అయితే సెట్ అయితే అని నేను కూడా అనుకొని నేను ఇక్కడ సిటీ వచ్చి నా జాబ్ నేను చేసుకున్నా ప్రెజెంట్ ఉన్న రూమ్ అయితే వెకెన్ చేసేసి ఫ్రెష్ దగ్గర ఉండపు నేను సో ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు నేను ట అమ్మాయి కూడా ఫోన్ చేయలేదు అప్పుడు అన్ని రోజులు నేను ఎందుకంటే ఆమె ఫోన్ నేను తీసేసుకున్నా ఆమె దగ్గర ఏ నెంబర్ ఉందో నాకు తెలియదు టచ్లో కూడా లేము నేను వాళ్ళ అన్నకి ఫోన్ చేస్తుంటే కాల్ చేసి ఈరా రా మాట్లాడరా ఒకసారి పిల్లలకన్నా ఫోన్ అంటే వాడు కూడా ఇవ్వలేదు సో ఏమైందంటే ఏప్రిల్ సెవెంటీన్త్ రోజు ఈమె నాకు రిటర్న్ కాల్ చేయడం స్టార్ట్ చేసింది కాల్ ఏం చేయలేదు ఆమె నెంబర్ అప్పుడు అదే లేదు ఏప్రిల్ సెవెంటీన్త్ రోజు ఒక స్నాప్చాట్లో ఒక వీడియో పెట్టింది ఎమోషనల్గా పెడితేనే అన్న వీడియోలు పెట్టడం మెసేజ్ పెట్టడం ఏంది డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడవచ్చు కదా నేనేమైతే నీ ఫ్రెండ్నో పరావుడునో పక్కింటో కాదు కదా డైరెక్ట్ కాల్ చేసా అంటే చేయలేదు మళ్ళీ మెసేజ్ పెట్టి డిలీట్ చేసేసింది సరే ఎందుకంటే డిలీట్ చేస్తాం మాట్లాడే ఉద్దేశం ఉంటే మాట్లాడలే అంటే సైలెంట్ నిండోళ్ళను అలాగే ఉండ నేను అన్న తర్వాత అదే స్నాప్లో ఆడియో కాల్ చేసి ఏదో నీ గొంతు వినాలనిపించి ఫోన్ చేసినా ఏడిసింది అంటే నేను కొంచెం నాకు కూడా ఏడిస్తే ఇప్పుడు మన పాత ఏడిస్తే మన కూడా కొంచెం ఏదో గిల్టీ ఫీలింగ్ ఉండి బాధ అనిపిస్తుంది అప్పుడు నువ్వు గబగబా బైక్ చేసుకుని వెళ్ళిపోవాలి ఆల్రెడీ పోయినా మేడం మళ్ళీ కొట్టారా కొట్టలేదు అప్పుడు ఏంటంటే పర్సనల్ కదామని ఏడిసింది అసలు ఏంది ప్రాబ్లం అంటే ఏడ్చిందని చెప్పేసి నేను వన్ అవర్లో అటు వెళ్ళిపోయినా జస్ట్ పట్టణ చెట్టు శంకరపల్లి దగ్గర అని చెప్పేసి నేను టూ వీలర్ మీద వెళ్ళిపోయినా టెన్ ఓ క్లాక్ అట్లా ఆడికి పోతే ఇక నేను ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితిలో నాకు అనిపించిందామే ఏదో ఒక హోటల్లో టేబుల్స్ చూడడం ప్లేట్లు గడగడం ఇలాంటి పోషన్లో నాకు అనిపించిందామే నేను అనుకున్న అసలు ఎట్లుండేదాన్ని ఎట్లయిపోయినామని నేను అన్నీ మాట్లాడలేదు అంటే వెనకాల వాళ్ళు అమ్మ వాళ్ళు అమ్ముంటే ఏం చదువుకుంది అవి పారామెడికల్ చేసింది మేడం దగ్గర కూర్చున్నా వన్ డే లా త్రీ ఫోర్ వర్క్స్ చేస్తుంది టాలెంట్ అదే అడుగుతుంది ఫస్ట్ వాళ్ళు మనం సెవెన్ ఓ క్లాక్ ఒక ఇంటికి వెళ్ళి క్లీన్ చేసి వస్తుంది ఎయిట్ ఓ క్లాక్ హోటల్కి వస్తుంది ఆడ ఒక త్రీ అవర్స్ చేస్తుంది తర్వాత రెస్ట్ మళ్ళీ ఒక మధ్యలో ఒక ఇంటికి వెళ్ళేసి వచ్చి ఆడ క్లీన్ చేసి వస్తుంది ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ హాస్పిటల్కి వెళ్తుంది అంటే నాలుగు వర్కులు చేస్తుంది సరే నువ్వు చేయడం బానే ఉంది నేనన్న ఆ లొకేషన్ కరెక్ట్ కాదు ఆడ కూడా ఉండి ఏమైందంటే మేడం ఇప్పుడు ఈమె కాల్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసింది నేను కూడా ఇప్పుడు ఎలాగో మిస్ కదా సరే చేంజ్ అయింది అనుకుని నేను కూడా మాట్లాడడం స్టార్ట్ చేసిన చేసినాకేమైంది పోయినాం కలిసినాం పర్సనల్గా కూడా ఒకసారి రూమ్కి రాదని అని చెప్తే నేను ఇంటికి పోయినా ఇప్పుడు వేరే వాళ్ళు పిలిస్తే మనం భయపడతాం మిస్ అసే కదా పిలిచి అని చెప్పి నేను ధైర్యం వెళ్ళిపోయినా టూ త్రీ డేస్ ఉన్నా బాగానే ఉన్నాం మళ్ళీ గొడవ స్టార్ట్ అయిందంటే అమ్మాయి వస్తా అన్నది ఇంటికి అన్న టైంలో ఏమైంది మళ్ళీ ఇక్కడ పిఎస్ దాకా మళ్ళీ ఇష్యూ పోయింది వస్తానండి ఏంటంటే డిమాండ్ స్టార్ట్ చేసింది అప్పుడు నేను వస్తా కానీ నువ్వు నాకు మంత్లీ పదివేలు ఇవ్వాలి నేను ఫోన్ వాడతాను నేను కండిషన్లు పెట్టినా నువ్వు ఆల్రెడీ తప్పు చేసినావు కదా నేను ఫోన్ వాడాను నువ్వు ఇంట్లో నుండి కలిపి పిల్లలని చూసుకో ఇన్నిదేమన్నా ఉంటే చూసుకుంటాను నీకు అసలు నేను పెట్టుకుంటాను అంటే నాకు నెలకు పదివేలు కావాలి అట్లా ఇట్లా అడ్డం అడ్డం మాట్లాడంటే వీళ్ళ అమ్మ వాళ్ళ త్రూలా వీళ్ళు ఇట్లా మాట్లాడడం వల్ల ఏమీగా వీళ్ళ సపోర్ట్ చూసుకొని నాకు నెలకి ఇంత అమౌంట్ కావాలి అని చెప్పి నేను అన్న నీకు అమౌంట్ కావాలా హస్బెండ్ కావాలని వాళ్ళు కూడా రిపీస్ ఆ కానిస్టేబుల్ మేడమ్స్ నీకు అమౌంట్ కావాలా హస్బెండ్ కావాలా అంటే వాళ్ళు అన్నారు వాడిని నీకు ఎంత ఇస్తే నీకెందుకు నేను చూసుకోవడం ఇంపార్టెంట్ మాట నీకు రెండు వేల మూడు వేల ఖర్చు ఇది ఎప్పుడు జరిగింది పోలీస్ స్టేషన్ లో ఈ ఏప్రిల్ లోనే మేము కలిసి నాకు ట్వంటీ టూ కట్లా జరిగింది రెండు మూడు రోజులు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అంటే రానిచ్చారా ఇంట్లోకి సీక్రెట్ గా వాళ్ళ మమ్మీకి తెలియకుండా ఎక్కడ కలిసేవాళ్ళు అదే చేయలేదు ఆమె ప్రజెంట్ ఉన్న రూమ్ లోనే అంటే ఇప్పుడు ఇట్లా వీళ్ళ ఒక్క వాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఉంది పోయి రిలేషన్ ఉంది అప్పుడైతే ఆమె నేను వస్తా నేను రాను ఈ లొకేషన్ మాత్రం వదిలి నువ్వు వచ్చి ఇక్కడ ఉండదు నేను అక్కడ ఎట్లా ఉంటాం మేడం ఆడ నుంచి నేను ఆఫీస్కి రావాలని కానీ ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ నాకు డిస్టెన్స్ అవుతుంది నేను సిటీలో ఉందామని ప్లాన్ చేసినా కాకపోతే సరే మళ్ళీ సిటీకి వెళ్దామని ఆ సార్ పోలీస్ స్టేషన్ లో మళ్ళీ రివర్స్ అయింది మళ్ళీ రివర్స్ అయ్యింది లాస్ట్ గా మీరు ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకున్నారు ఏం జరిగింది ఇప్పుడు కూడా స్టిల్ నిన్న అంటే నేను ఏదో నేను ఫోర్స్ గా కాల్ చేసినా మాట్లాడుతున్నాను ప్రెజెంట్ ఇప్పుడు కూడా నా నంబర్ ఫోన్ లో బ్లాక్ అయి ఉంటుంది నేను నేను టెన్ కాల్స్ చేస్తే నేను టెన్ మెసేజ్ పెడితే ఒక మెసేజ్ రిప్లై వస్తుంది ఒక కాల్ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతే ఇంకా స్టిల్ ఇప్పటికి నా నంబర్ ఆ ఫోన్లో బ్లాకే ఉంటుంది జస్ట్ పిలిపించి కాంప్రమైజ్ నా అమ్మాయిని యాక్సెప్ట్ చేయడానికి రెడీనే ఉన్నా బట్ ఆమె ప్రాబ్లం ఏంది వస్తుందా రాదా ఒకవేళ రావద్దని ఆమె అనుకుంటే ఇప్పుడు నా పరిస్థితి మరి పిల్లల్ని ఏం చేస్తుంది మరి సరే ఇప్పుడు నువ్వు ఓకే నువ్వు పోషించగలుగుతావు ఎన్ని రోజులు నువ్వు పిల్లల్ని పోషిస్తావు నీకు అంటే ఒక మగ దిక్ ఎన్ని రోజులు నువ్వు పోషిస్తావు పిల్లల్ని అసలు నీకంటూ ఒక క్లారిటీ ఉందా నీ వల్ల నీ పిల్లలు సఫర్ అవుతుర్రా వాళ్ళ ఫ్యూచర్ ఏంది సరే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ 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 యాప్ ని చేసుకోండి